Hi guys, first of all, thank you very much for giving your valuable comment for my videos. So ఇక్కడ ఈరోజు టాపిక్ ఏంటంటే, ఒక టీచర్ చేతిలో బెత్తం చూడడానికి ఇష్టపడని ఈ సమాజం ఖచ్చితంగా రేపొద్దున్న పోలీసోడి చేతిలో లాఠీనో తుపాకీనో చూడాల్సి వస్తుంది. ఇది 100% ట్రూత్ అండ్ నా ఫీలింగ్. ఇటువంటి సంఘటనలు మనం సొసైటీలో చాలా చూస్తున్నాం, ఓకేనా? సో ఎందుకంటే ఎప్పుడైతే టీచర్ ఒక చిన్న దెబ్బ వేసాడో స్టూడెంట్ పైన, పేరెంట్స్ ఓవర్గా రియాక్ట్ అయ్యి ఆ టీచర్ పైన అలిగేషన్స్ పెట్టడం వల్ల ఆ స్టూడెంట్కి ఆ టీచర్ పైన ఉన్న నమ్మకం పోతుంది. సో దానివల్ల రేపొద్దున్న వాడు క్లాస్లో కూర్చున్నప్పుడు ఆ టీచర్ టీచ్ చేస్తున్నా సరే, ఆ టీచర్ పైన క్రియేట్ అయిన ఒక ఫీలింగ్ వల్ల ఆ పాఠాన్ని వాడు సరిగ్గా నేర్చుకోలేడు అనేది నా ఉద్దేశం. సో కాబట్టి దానివల్ల అలా ఓవర్గా రియాక్ట్ అవ్వడం వల్ల మీరు సాటిస్ఫై అవ్వచ్చు, కానీ అల్టిమేట్గా లాస్ అయ్యేదైతే పిల్లవాడి భవిష్యత్తు మాత్రమే. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. సో కాబట్టి ఇది నా ఉద్దేశం. సో ఒకవేళ టీచర్ నిజంగా వాంటెడ్గా చేస్తే then we can definitely punish him, right? అలా కాకుండా చిన్న చిన్న వాటికి కూడా, ఒక రీజన్తో చేసిన వాటికి కూడా మనం అనవసరంగా వాళ్ళని బ్లేమ్ చేస్తే, so it will be harm to our children life అనేది నా ఉద్దేశం. సో మీ ఉద్దేశం కామెంట్ చేయండి. Thank you all.